పడుతున్నాయి. దీంతో ఇవాళ విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. నిన్న కురిసిన వర్షంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. దీంతో ఈరోజు విద్యా సంస్థలకు సెలవిస్తూ కలెక్టర్లు ఆదేశాలు జారీ చేశారు. మరిన్ని వివరాల్ని మా విజయవాడ ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఈరోజు ఏపీలో ఉన్నటువంటి పలు చోట్ల ఎక్కడెక్కడైతే వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిందో ఆయా ప్రాంతాలన్నింటిలో కూడాను పాఠశాలలకు సెలవు ప్రకటిస్తూ ఆయా జిల్లాల యంత్రాంగము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. మనం విజయవాడ నగరంలో ఉన్నాము. విజయవాడ నగరంలో పాఠశాలలకు అన్నిటికి కూడాను ఈరోజు సెలవు ప్రకటించడం జరిగింది. నిన్న చాలా చోట్ల వర్షాలు కురిసిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల విద్యార్థులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి కావడం జరిగింది. పాఠశాల నుంచి ఇంటికి వెళ్లే నేపథ్యంలో వర్షాలు తడుస్తూ ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఈ రోజు కూడా అదే తీవ్ర స్థాయిలో వర్షాలు కురుస్తాయని చెప్పేసి భావించినటువంటి అధికార యంత్రాంగము ఈరోజు సెలవు ప్రకటించింది. ఈ నేపథ్యంతో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే వర్షాలు కురుస్తాయో ఆయా ప్రాంతాలన్నింటిలో కూడాను సెలవు ప్రకటించడం జరిగింది. అయితే విషయం తెలియక కొంతమంది విద్యార్థులు అంటే అధికారులు ఆదేశించే విషయాలు తెలియక ఈ రోజు కొంత తెలిపి ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ పాఠశాలలు ఉంటాయని చెప్పేసి వచ్చి పాఠశాలలు ఈరోజు సెలవు అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వెళ్ళడం జరిగింది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు కూడాను ఈ వర్షాలు ఎక్కడెక్కడైతే కురుస్తాయో ఆయా ప్రాంతాలన్నింటిలో కూడాను సెలవు ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత ఈ వర్షాలు వచ్చేటువంటి పరిస్థితులను బట్టి రేపు ఎల్లుండి కూడా ఈ సెలవు ఇస్తారా లేదా అనే బట్టి చూడాల్సి ఉంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడైతే వర్షాలు కురుస్తున్నాయో ఆయా ప్రాంతాలన్నింటిలో కూడాను అధికార యంత్రాంగము విద్యార్థుల పట్ల వాళ్ళ అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎక్కడైనా రోడ్ల మీద మ్యాన్ హోల్స్లో వాళ్ళు తెలియక ఆ నీటిలో పడిపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ వర్షాలకు పలు ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థుల సంక్షేమాన్ని, శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పాఠశాలలకు పలు చోట్ల అంటే ఎక్కడెక్కడైతే వర్షాలు కురుస్తాయో ఆయా ప్రాంతాలన్నింటిలో కూడాను సెలవు ప్రకటించడం జరిగింది. కెమెరామెన్ గౌతమ్తో విజయచంద్రన్, విజయవాడ.